దేశ స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసిన మహనీయుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని భావితరాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. క్విట్ ఇండియా ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరులకు నివాళులర్పించారు.
tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉదయం municipal chairperson Tadiboina Radhika, commissioner Bandi Seshanna నేతృత్వంలో గాంధీ చౌక్ వద్ద నుండి రణరంగ చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ ఉద్యోగులు, ఎన్సీసీ విద్యార్థులు, కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు జాతీయ జెండాను చేతపట్టుకుని ప్రదర్శనగా రణరంగ చౌక్ వద్దకు చేరుకున్నారు. అక్కడ మంత్రి నాదెండ్ల మనోహర్ వీరితో కలిసి పాల్గొన్నారు. రణరంగ చౌక్ వద్ద జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. భారత మాత విగ్రహానికి వందన సమర్పణ చేసిన అనంతరం అమరవీరుల స్తూపాల వద్ద జ్యోతి ప్రజ్వలన చేశారు. క్విట్ ఇండియా ఉద్యమంలో అసువులు బాసిన ఏడుగురు అమరవీరుల స్తూపాల వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర చరిత్రలో tenaliకి ప్రత్యేక స్థానం ఉందని అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా గాంధీజీ పిలుపు మేరకు tenaliలో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఏడుగురు అమరులయ్యారని, స్వాతంత్ర్యం కోసం అమరులైన వారిని గుర్తించుకునే విధంగా భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ఈ రోజు అమరవీరుల స్తూపాల వద్ద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని చెప్పారు. ప్రతి సంవత్సరం భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. స్వాతంత్రం కోసం గాంధీజీ పిలుపు మేరకు tenali ప్రాంతానికి చెందిన ఎంతో మంది తమ ఆస్తులను, కుటుంబాలను, ప్రాణాలను త్యాగం చేశారని, వారి త్యాగాలు చిరస్మరణీయమైనవని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా joint collector Bhargav Teja, sub collector Prakhar Jain, municipal chairperson Tadiboina Radhika, vice chairperson Attota Nagaveni, councillor Peram Sanjay Reddy, commissioner Bandi Seshanna, D S P B Janardhan Rao, tahsildar K V Gopalakrishna, N C C అధికారులు, వివిధ విభాగాల ఉద్యోగులు, ఎన్సీసీ క్యాడెట్లు, విద్యార్థులు పాల్గొన్నారు. పలువురు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
Guard! Salamesas! Guard! Bachans! Guard! Vishram!
భారతదేశ స్వాతంత్ర చరిత్రలో తెనాలికి ఒక ప్రత్యేకమైన స్థానం. అమరవీరులు ఆ రోజున గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడానికి సీతారామయ్య గారు, ఔత్ సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు ఇచ్చిన పిలుపు మేరకు మారిస్పేట నుంచి రైల్వే స్టేషన్కి వాళ్ళు నిరసన తెలపడానికి వచ్చినప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఏడుగురు మన ప్రాంత వాసులు ఆ రోజు అమరవీరులయ్యారు. వాళ్ళు ఆశించిన విధంగా మన ప్రాంతానికి, మన భవిష్యత్తు కోసం, మన పరిపాలన కోసం, స్వాతంత్రం కోసం ఏ విధంగా వాళ్ళు ప్రాణాలనే త్యాగం చేశారో అది మనందరం కూడా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తెనాలిలో, బహుశా భారతదేశంలో ఎక్కడ జరగదు, మనం ఈ విధంగా చక్కటి కార్యక్రమం వాళ్ళని స్మరించుకుంటూ భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఒక చక్కటి కార్యక్రమం పురపాలక పురపాలక సంఘం నుంచి ప్రతి ఏటా మనం ఏర్పాటు చేసుకుని పెద్దల్ని ఈ విధంగా గౌరవించుకుంటున్నాం. ఈ సందర్భంగా స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది మన ప్రాంతానికి చెందిన గొప్ప మనుషులు, మహనీయులు, వాళ్ళు ఆస్తులు త్యాగాలు చేసి కుటుంబాలకి దూరం అయిపోయి గాంధీ గారి పిలుపు మేరకు ఎంతో సాహసంతో మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు, మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా ఆ విధంగా వాళ్ళు ముందుకొచ్చి నిలబడిన వ్యక్తులు అనేక మంది tenali నియోజకవర్గం నుంచి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోవాలి, స్మరించుకోవాలి. యువత ప్రత్యేకంగా ఈరోజు చాలా అద్భుతంగా అందరు కూడా ఒక మంచి ప్రొసెషన్లో ఇక్కడికి రావడం, ఆ ఊరేగింపులో భాగంగా చదువుకున్న విద్యార్థులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా పురపాలక సంఘం నుంచి అందరు కూడా పాల్గొన్నారు, రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అందరినీ కూడా నేను కోరేది, ప్రతి సందర్భంలో కూడా మనం ఏ విధంగా వీళ్ళు త్యాగాలు చేసి మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో మనం అదొక స్ఫూర్తిగా తీసుకుని మన భవిష్యత్తు కోసం మనం కలిసి పనిచేసుకుందాం. ఇది ఆ గాంధీ గారు కోరిన విధంగా భారతదేశాన్ని ఇంకా చక్కగా అభివృద్ధి బాటలు నడిపే విధంగా, మన ప్రాంతానికి మనం పునరంకితం అయ్యే విధంగా కలిసి పనిచేసుకుందాం అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా కొనియాడుతున్నాను.